మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నెట్ఫ్లిక్స్ ఓటీటీ ప్లాట్ఫామ్లోకి పలు ఆసక్తికరమైన తెలుగు, తమిళ సినిమాలు, వెబ్ సిరీస్లు రాబోతున్నాయి. సందీప్ కిషన్ నటించిన సూపర్ సుబ్బు తొలి తెలుగు వెబ్ సిరీస్గా వస్తుండగా, ఆనంద్ దేవరకొండ Takshakudu మూవీ కూడా నేరుగా విడుదల కానుంది. వీటితో పాటు నాలుగు తమిళ ప్రాజెక్టులు కూడా సందడి చేయనున్నాయి. నెట్ఫ్లిక్స్ ఓటీటీ తన తొలి తెలుగు వెబ్ సిరీస్ను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తోంది. ఈ వెబ్ సిరీస్ పేరు సూపర్ సుబ్బు. కొన్నాళ్ల కిందట చిన్న టీజర్తో ఈ విషయాన్ని వెల్లడించిన ఆ ఓటీటీ తాజాగా మరోసారి స్ట్రీమింగ్ సూన్ అంటూ ఓ పోస్టర్ షేర్ చేసింది. దీనికితోడు ఆనంద్ దేవరకొండ నటించిన Takshakudu మూవీ కూడా నేరుగా రాబోతోంది. ప్రముఖ టాలీవుడ్ నటుడు విజయ్ దేవరకొండ తమ్ముడు, నటుడు అయిన ఆనంద్ దేవరకొండ నేరుగా మరో ఓటీటీ సినిమాతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నాడు. గతంలో మిడిల్ క్లాస్ మెలోడీస్ అనే మూవీ తీసిన డైరెక్టర్ వినోద్ అనంతోజుతోనే ఆనంద్ ఈ సినిమా కూడా చేస్తున్నాడు. ఈ మూవీకి Takshakudu అనే ఓ డిఫరెంట్ టైటిల్ పెట్టారు. ఈ మూవీని త్వరలోనే స్ట్రీమింగ్ చేయనున్నట్లు చెబుతూ నెట్ఫ్లిక్స్ ఓ పోస్టర్ రిలీజ్ చేసింది. ఇందులో ఆనంద్ దేవరకొండ గతంలో ఎన్నడూ చూడని విధంగా ఓ ఇంటెన్స్ లుక్లో కనిపిస్తున్నాడు. చేతిలో ఓ మండుతున్న గన్ను పట్టుకొని కనిపించాడు. వేటగాని చరిత్రలో జింక పిల్లలే నేరస్తులు అనే క్యాప్షన్ ఈ పోస్టర్పై చూడొచ్చు. ఈ మూవీ టైటిల్, పోస్టర్, స్టోరీ అన్నీ డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. ఇదో రివెంజ్ డ్రామాగా చెబుతున్నారు. త్వరలోనే నెట్ఫ్లిక్స్లోకి ఈ సినిమా రానుంది. ఆనంద్, వినోద్ కాంబినేషన్లో వచ్చిన మిడిల్ క్లాస్ మెలోడీస్ మూవీ ఇప్పటికే అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ అవుతోంది. ఇక నెట్ఫ్లిక్స్ తొలి Telugu web series Super Subbu త్వరలోనే స్ట్రీమింగ్ కానుంది. సందీప్ కిషన్ లీడ్ రోల్లో నటిస్తున్నాడు. గతంలోనే ఓ చిన్న టీజర్తో ఈ సిరీస్ గురించి ఆ ఓటీటీ వెల్లడించింది. మల్లిక్ రామ్ డైరెక్ట్ చేస్తుండగా చిలక ప్రొడక్షన్స్ నిర్మిస్తోంది. సూపర్ సుబ్బు వెబ్ సిరీస్కు రైట్ సబ్జెక్ట్ రాంగ్ టీచర్ అనే ట్యాగ్ లైన్ ఉండటం విశేషం. ఇదొక రొమాంటిక్ కామెడీ వెబ్ సిరీస్లా కనిపిస్తోంది. మురళీ శర్మ కూడా కీలక పాత్రలో నటిస్తున్నాడు. తెలుగులోనే కాదు పలు Tamil Web Series, సినిమాలను కూడా నెట్ఫ్లిక్స్ అనౌన్స్ చేసింది. వీటిలో లెగసీ అనే సిరీస్ ఉంది. ఇందులో మాధవన్, నిమిషా సజయన్ లాంటి వాళ్లు నటిస్తుండటం విశేషం. ఇదే కాకుండా అనే మరో వెబ్ సిరీస్ కూడా రానుంది. దీనికి బాలాజీ మోహన్ డైరెక్టర్ కాగా అర్జున్ దాస్, ఐశ్వర్య లక్ష్మిలాంటి వాళ్లు నటిస్తున్నారు. ఇక Made in Korea అనే తమిళ సినిమా కూడా రానుంది. రాజ్ కార్తీక్ డైరెక్ట్ చేయగా Priyanka Mohan, Squid Game fame Park Heejin నటిస్తుండటం విశేషం. మరొకటి సైకలాజికల్ థ్రిల్లర్ మూవీ స్టీఫెన్ కూడా నెట్ఫ్లిక్స్లోకి రాబోతోంది. మిథున్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో గోమతి శంకర్ నటించాడు. మొత్తంగా నెట్ఫ్లిక్స్ ఒకే రోజు ఆరు తెలుగు, Tamil Web Series, సినిమాలను అనౌన్స్ చేయడం ఆసక్తి రేపుతోంది. అది కూడా రెండు భాషల్లోని ప్రముఖ నటీనటులు, డైరెక్టర్లు కావడంతో వీటి కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మొత్తంగా నెట్ఫ్లిక్స్ తన తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి సూపర్ సుబ్బు, Takshakudu వంటి వైవిధ్యమైన కంటెంట్ను అందిస్తోంది. తమిళ వెబ్ సిరీస్లు, సినిమాలు కూడా ఓటీటీ ప్లాట్ఫామ్లో సందడి చేయనున్నాయి. ఈ కొత్త విడుదలలతో వీక్షకులకు వినోదం పంచుతుంది.